హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు రోజ్ ఫ్లవర్ హ్యాండ్స్ అయితే చూపించబోతున్నా అండి. దానికోసం ముందుగా welcome back to my channel. ముందుగా మనకు హ్యాండ్ సైజ్ ఎంత ఉంటే ఎంత అవసరం ఉంటే అంత పేపర్ కట్ చేసుకొని మధ్యలోకి కట్ చేసుకోవాలండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత మనకి ఏ క్లాత్ అయితే హ్యాండ్స్ కుట్టబోతున్నామో ఆ క్లాత్ పైన పేపర్ పరిచి మార్కింగ్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం స్క్వేర్ షేప్లో మార్కింగ్ చేసుకున్నాం కదా, దాన్ని హ్యాండ్ ఫోల్డ్ చేసి ఈ విధంగా కింది వైపుకి మనం ఎక్స్ట్రా ఏదైతే క్లాత్ తీసుకున్నామో మనం హ్యాండ్ పరిచి దాన్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టాలి. స్క్వేర్ షేప్లో తీసుకున్నాం కదా, ఆ బాక్స్ మట్టుకి కింది వైపు కుట్టాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కుట్టిన తర్వాత హ్యాండ్ని ఓపెన్ చేసినట్టయితే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు కంప్లీట్గా మనం షేప్ అనేది ఉల్టా తీసినట్టయితే వచ్చేస్తుంది. ఇప్పుడు దీనికి లైనింగ్ క్లాత్ మరియు ముందు మనం పైపింగ్ అంటే పైపింగ్, ఎక్స్ట్రా పట్టి అంటే పట్టి వేసుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి. కుట్టిన తర్వాత ఇప్పుడు రోజ్ ఫ్లవర్ వచ్చింది కదండి, ఇది దాని మధ్యలో సూది దారం తీసుకొని మధ్యలో ఒక బటన్ కానీ ఏదైనా పూసలు కానీ మన ఇష్టం ఉన్నది ఏదైనా మధ్యలో ఒకటి కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని సైడ్ కూడా ఇప్పుడు షేప్ కరెక్ట్గా రావడానికి అక్కడక్కడ చిన్న చిన్న టాకలు వేయండి, అంటే చిన్న చిన్నగా కుట్టండి. అట్లా అయితేనే మన హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా కదలకుండా అట్లనే ఉంటుంది. చూస్తున్నారు కదా, అక్కడక్కడ ఇట్లా ఈ విధంగా షేప్ చేస్తూ టాకలు వేయండి. అయిపోయిందండి. ఇంతే సింపుల్, ఎంతో అందమైన రోజ్ ఫ్లవర్ హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.